రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పన్నెండవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము లేవియకాండము ఇరవై ఆరో అధ్యాయము పదకొండవ వచనము. నా మందిరమును మీ మధ్య ఉంచెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని ఆలయమునకు వెళ్ళి ఆరాధించే మనలను యేసయ్య కనికరించి తన కృపను చూపి మనతో కలిసి మన గృహములకు వస్తాడని, దీవిస్తాడని విశ్వాసం కలిగి ఉంటాము. దేవుని పరిశుద్ధ ఆలయమును మనం ప్రేమిస్తే మన మధ్యకే తన ఆలయమును పంపుతానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. గతంలో ఆయన నియమించిన పరిశుద్ధ ఆరాధన విశ్రాంతి దినమైన ఏడవ దినము దానిని ఆచరించమని యెహోవా తన ప్రజలకు ఆజ్ఞ ఇచ్చినాడు. ఆ తర్వాత తన కుమారుడిగా యేసుక్రీస్తును పంపి ఆయన ద్వారా పాప విమోచన చేయుటకు సిలువలో మరణం పొంది తన కుమారుని మూడవ దినమున లేపి పునరుద్ధానం చేసి ఉన్నారు. ఆ పునరుద్ధాన దినముననే మనం ఆరాధన దినముగా ఆచరించుచున్నాము, ఆరాధించుచున్నాము. మనం ఆయనకు ఆరాధన చెల్లించే వారముగా ఉంటే ప్రకృతి కూడా పులకించి మనకు సహకరిస్తుంది. దేవుని యొక్క సృష్టిలో మానవుడే ఉన్నతమైనవాడు. అందుకే ఆ సృష్టిని యెహోవా మానవుడికి లోబడేటట్లు చేసినాడు. అట్టి ఉన్నతమైన స్థితిని ఆదాముకిచ్చెను. ఆదామే అన్నిటికీ పేర్లు పెట్టెను. ఆయనను ఆరాధించి కట్టడలను అనుసరించి నడుచుకుంటే ప్రకృతి కూడా వాని వాని కాలములలో తన స్వభావమును చూపి మానవులకు సరైన ఫలాలను ఇస్తూ ఉంది. దేవుడు ఇచ్చే ఆశీర్వాదములు చూడగా వర్షాకాలంలో సమయమునకు వర్షమును ఇచ్చి భూమిని పండింపచేసి శ్రేష్టమైన ఫలములతో నింపి మనం తృప్తికరంగా భుజించే విధముగా జీవింపచేసి మన నుండి కేవలము ఆరాధనను కోరుకుంటున్నాడు తండ్రి. ఆరాధనకు దేవుడు ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాడు. మనకి ఇచ్చిన ఈ వాక్యం యొక్క ఆశీర్వాదములను బట్టి మనకు తెలియబడుతూ ఉన్నది. కావున ఆయన ఆలయంలో ప్రవేశించి పునరుద్ధాన దినమున దేవాది దేవుని యొక్క కృపలను ఆశీర్వాదములను పొంది ఎల్లప్పుడూ యేసుక్రీస్తును ఆరాధించే ధన్యతలను దేవాది దేవుడు మనకెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.